గుడ్ మార్నింగ్ వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇంట్లో హ్యాపీగా ఉంటేనే ప్రతి ఒక్కరి జీవితం బాగుంటుంది అనేది నా ఆలోచన. మీ ఆలోచన ఎలా ఉంది కింద కామెంట్ చేయండి. అలాగే నన్ను నేను రెడీ చేసుకోవడం కాదు, అలాగే నా ఇంటిని కూడా ఎప్పుడూ అందంగా ఉంచుకోవాలని ఆలోచిస్తూ ఉంటాను. అందుకే ఇలాంటి కొత్త కొత్త టెక్నిక్ అన్ని ఉపయోగించి ఇలా నేను చేస్తూ ఉంటాను అనమాట. అలాగే ఈరోజు మార్నింగే నేను మా హస్బెండ్తో కుంకుమ పెట్టించుకొని ఇలా పాదాలకైతే నమస్కారం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెడీ అవుతున్నాను. నాకు రెడీ అవ్వడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. అందుకే ఏదో ఒకటి ఇలా ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటాను. నా ఆలోచన మీకు అందరికీ నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. మీరు ఎలా ఉంటారు అనేది కూడా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. మళ్ళీ నెక్స్ట్ రేపు వీడియోలో కలుసుకుంటాను. Bye bye.